నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎవరైతే బీసీలు తెరపైకి వచ్చి మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారో దయచేసి ఈ అంశం పైన ఎక్కువ శాతం మాట్లాడే ప్రయత్నం చేయండి. నిన్న తీన్మార్ మల్లన్న q news ఆఫీస్ పైన కల్వకుంట్ల కవిత సంబంధించిన కొంతమంది అనుచరులు దాడి చేసిరు. ఇక్కడ రెండు అంశాలు మాట్లాడుకోవాలి. తీన్మార్ మాట్లా తీన్మార్ మల్లన్న మాట్లాడిన దాంట్లో తప్పేమన్నా ఉందా? వాస్తవాలు మాట్లాడుకుంటే ఆయన ఈరోజు మార్నింగ్ న్యూస్లో కూడా ఓపెన్గా చెప్పిండు, తెలంగాణ సామెతలో ఉన్న ఒక పదాన్ని తీసుకొని నేను మాట్లాడే ప్రయత్నం చేసిన. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకి సామెతల రూపంలో చెప్తే ఎక్కువ శాతం అర్థమయ్యే అవకాశం ఉంటుందన్న ఆలోచనలో భాగంగానే నేను ఆ రకంగా మాట్లాడిన. స్వయాన ఈ సామెతను కూడా ఈ పది సంవత్సరాల కాలం పాటు brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పుస్తకాన్ని స్వయాన కల్వకుట్ల చంద్రశేఖరరావు ఎవరైతే కల్వకుట్ల కవిత పైన తీన్మార్ మల్లన్న కామెంట్లు చేసిండో ఆ కవిత వాళ్ళనే అయ్యనే కల్వకుట్ల చంద్రశేఖరరావు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన పనిచేసిన కాలంలో ఆ పుస్తకాన్ని ప్రభుత్వమే ఆవిష్కరించుకుంది. ఆ పుస్తకంలో ఉన్న సామెతనే తీన్మార్ మల్లన్న మాట్లాడిన పదం. ఇప్పుడు పుస్తకంలో లేనిది తీన్మార్ మల్లన్న ఏదో కించపరచంగా కించపరిచే రకంగా మాట్లాడినంటే వంద శాతం తీన్మార్ మల్లన్ని తప్పే అని మనం అనుకుందాం. కానీ పుస్తకంలో ఉన్న పదాన్ని తీన్మార్ మల్లన్న మా మాట్లాడే ప్రయత్నం చేసింది కదా, దాన్ని రెండు రకాలుగా మనం మంచిగా ఆలోచిస్తే ఆ ఏ పదం అయితే తీన్మార్ మల్లన్న మాట్లాడిండో ఆ పదం మనకు మంచిగానే అనిపిస్తుంది. చెడుగా ఆలోచించే బుద్ధి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అట్లా ఆలోచిస్తే వాళ్ళకు కూడా ఆ పదం కూడా చెడు అనే అనిపిస్తుంది. సో నిన్న తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన కల్వకుట్ల కవిత దగ్గర కొంతమంది ఎవరైతే ఊడియం చేసే ప్రయత్నం చేస్తారో వాళ్ళు వచ్చి దాడి చేసినారు. మరి దాడి చేసింది కల్వకుట్ల కుటుంబానికి సంబంధించిన వెలమ సంబంధించిన వాళ్ళంటే అట్లా కాదు, అందులో కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారు. నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఇప్పుడు కల్వకుట్ల కవిత సేఫ్ జోన్లో ఉంటుంది, తీన్మార్ మల్లన్న ఆయన పైన దాడి జరిగినప్పటికి కూడా ఆయన కూడా ఎంతో కొంత సేఫ్ జోన్లోనే ఉంటాడు. ఇక్కడ బలి అయింది ఎవరు? కల్వకుట్ల కవిత దగ్గర ఎవరైతే బీసీలు పనిచేస్తారో ఊడిగం చేసే ప్రయత్నం చేస్తారో వాళ్ళే కదా బలైంది. రేపొద్దుగాల పోలీసు వారు విచారణ చేస్తే ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళపైన నాన్ బెయిలబుల్ కేసులు కూడా నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అటెంప్ట్ టు మర్డర్, తీన్మార్ మల్లన్ని చంపే ప్రయత్నం కల్వకుట్ల కుటుంబానికి సంబంధించిన కల్వకుట్ల కవితకు సంబంధించిన అనుచరులు దాడి చేశారు కాబట్టి రేపొద్దుగాల ఎంక్వైరీలో నిజంగా వాళ్ళు చంపనీకి ప్రయత్నం చేశారని చెప్పి ఆ చాటింగ్ లేకపోతే వాళ్ళు మాట్లాడుకున్న రికార్డింగ్స్ బయటకు వచ్చినాయి అనుకో, వాళ్ళపైన అటెంప్ట్ టు మర్డర్ కనుక కేసులు నమోదైనామనుకో వాళ్ళు దాదాపు జీవితాంతం కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఇబ్బంది పడేది ఎవరు? ఏ బీసీలు అయితే తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన దాడి చేసిరో ఆ బీసీల కుటుంబాలు రోడ్ల మీదకి వస్తాయి. పోనీ ఆ కుటుంబాలకు కల్వకుట్ల కవిత ఏమన్నా చేసిందా అంటే ఆ కుటుంబాలకు కూడా ఏమి చేయలేని పరిస్థితి. ఎంత దారుణం అంటే కవితకు మంచి సేఫ్ జోన్లో ఉన్నది. ఇప్పుడు ఎవరైతే దా ఎవరైతే దాడులు అయ్యి గాయాల పాలయ్యి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఎవరైతే తీసుకుంటారో అట్లీస్ట్ కల్వకుట్ల కవిత వాళ్ళని పరామర్శించిందా? ఒక్కసారి ఆలోచించండి.
సరే, తీన్మార్ మల్లన్నని కాపాడ కాపాడడం కోసం వాళ్ళ టీం సభ్యులు లేకపోతే ఆ గన్మెన్లు వచ్చిన వాళ్ళపైన దాడి చేయొచ్చు, నేను కాదంటలేను. మరి అక్కడ తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా ఉన్నాడు, ప్రభుత్వానికి సంబంధించిన గన్మెన్లు అక్కడ ఉన్నారు. తీన్మార్ మల్లన్నని కాపాడే ప్రయత్నం చేయకపోతే అక్కడ గన్మెన్లు కూడా ఫెయిల్యూర్ అయినట్టే కదా. రేపు పొద్దుగాల వాళ్ళు ప్రభుత్వానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది కదా. ఆ క్రమంలో వంద శాతం వాళ్ళు దాడి చేయొచ్చు కాక, కానీ ఆ దాడిలో కూడా గాయపడ్డది మన బీసీలే అని ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకొక అంశం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కల్వకుట్ల కవితతో కలిసే మీరు తీన్మార్ మల్లన్నతోటి తీన్మార్ మల్లన్న పైన దాడి చేయించారా? కల్వకుట్ల కవిత, రేవంత్ రెడ్డి ఇద్దరు మాట్లాడుకోనే కొంతమంది బీసీ ఎస్సీ ఎస్టీలను ఉసుగొల్పి తీన్మార్ మల్లన్న పైన దాడి చేయించే ప్రయత్నం చేసిరా? ఒక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ అనుమానాలు మాకు వస్తూ ఉన్నాయంటే, ఎందుకు ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా ఏ ఒక్కరు మాట్లాడలే? ఎవరు మాట్లాడిరయ్యా అంటే మన బీసీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడు ఆయన ఏదో మీడియాకి కొన్ని కామెంట్స్ ఇచ్చినట్టు నేను ఖండిస్తూ ఉన్నా. తీన్మార్ మల్లన్న అట్లెట్లా మాట్లాడుతూ ఉంటాడు, congress పార్టీ మహిళలను గౌరవిస్తూ ఉంటుంది, మహిళలని ఎట్లా కించపరిచే రకంగా తీన్మార్ మల్లన్న మాట్లాడతాడు, తీన్మార్ మల్లన్న మాట్లాడి బేస్ చేసుకుని కల్వకుంట్ల కవిత ఎట్లా దాడి చేస్తా అని చెప్పి ఆయన కాస్త ఖండించే ప్రయత్నం చేసిండు అనుకుంటా. మరి congress పార్టీలు కూడా ఆలోచించాలి. ఒక వెలమ పైన ఒక రెడ్డి పైన దాడి జరిగితే ఏ బీసీలు అయితే గాంధీ భవన్ వేదికగా ప్రెస్ మీట్ పెట్టి ఖండించే ప్రయత్నం చేస్తారు కదా, ఎందుకు మరి అఫీషియల్గా congress పార్టీలో ఉన్న బీసీలు ఎందుకు మాట్లాడతలేరు ఈ అంశం పైన? ఎందుకంటే ఇప్పుడు బీసీలు మాట్లాడితే రేవంత్ రెడ్డి దగ్గర వాళ్ళకి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి పట్టించుకోవడన్న ఆలోచనలో భాగంగా ఏ బీసీ కూడా తెరపైకి వచ్చి మాట్లాడట్లేదు. అట్లీస్ట్ రేవంత్ రెడ్డికి బీసీలు అంటే అంత ఇష్టం లేకపోతే అట్లీస్ట్ నీ సోషల్ మీడియా, నీ ఫేస్బుక్లో, నీ ట్విట్టర్లో ఒక పోస్ట్ అన్న పెడితే అరే బీసీలు కూడా అరే రేవంత్ రెడ్డి స్పందించిండు అని అనుకుంటారు కదా. అంటే రేవంత్ రెడ్డి కూడా బీసీలు అంటే ఇష్టం లేదు. ఇప్పుడు మొన్న ఆంధ్ర సంబంధించిన ఛానల్ పైన దాడి జరిగితే congress పార్టీకి సంబంధించిన వాళ్ళు అందరూ పోయారు కదా, congress పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ పోయారు కదా, అందరు పోయి వాళ్ళని పరామర్శించే ప్రయత్నం చేశారు కదా. ఎందుకు మరి తీన్మార్ మల్లన్న ఆఫీస్ కాడికి ఎందుకు పోయి పరామర్శిస్తలేరు? సరే, మీ congress పార్టీ అనేది సస్పెండ్ చేసి నేను కాదనట్లేదు. అరే ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఒక గౌరవపదమైన పట్టభద్రులు ఎన్నుకుంటే ఉమ్మడి మూడు జిల్లాలకు ఆయన ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి చదువుకున్న వాళ్ళు ఓట్లేసిరండి, చదువుకున్న వాళ్ళు కాదు, చదువుకున్న వాళ్ళు తీన్మార్ మల్లన్న అయితేనే కరెక్టు అని చెప్పి ఆయన ఎన్నుకున్నారు. దాదాపు ఒక నలభై యాభై నియోజకవర్గాలకు ఆయన ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. ఆయన గౌరవం ఇవ్వకపోయినా కానీ ఆయన ఎమ్మెల్సీ పదవి కన్నా గౌరవం ఇవ్వాలి కదా. ఒక్కరో ఇద్దరో మంత్రులు ఫోన్ చేసి పరామర్శించినట్టు ఫోన్ చేసి ఎందుకు సోషల్ మీడియాలో తీన్మార్ మల్లన్నకు సంఘీభావం తెలిపే ప్రయత్నం ఎందుకు వెలమ దొరలు, రెడ్ల దొరలు ఎందుకు చేస్తలేరో ఒక్కసారి ఆలోచించాలి.
అందుకే చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్నని లేకుండా చేయాలని ఒక భయంకరమైన కుట్ర జరుగుతూ ఉన్నది. ఇప్పటికైనా మన బీసీలు మారకపోతే సరే, ఏడు కులాల గురించి మాట్లాడుతున్నా అంటే తప్పని పరిస్థితుల్లో మాట్లాడతారు. నాకు కులం పిచ్చి ఏముండదు, నేను బీసీని అని చెప్పుకోవడం కూడా నాకు ఇబ్బందికరంగానే ఉంటుంది, ఎందుకంటే నాకు కులం పిచ్చి ఉండదు కాబట్టి. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం బీసీలం ఏకం కాకపోతే ఇంకా ఈరోజు తీన్మార్ మల్లన్న పైన జరిగింది, రేపొద్దుగాల ఇంకో బీసీ బిడ్డల పైన కూడా వెలమదలు దాడి చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా మనం ఏకం కావాలి. ఎవరైతే తీన్మార్ మల్లన్న పైన దాడి చేశారో వాళ్ళందరిపైన కఠినమైన చర్యలు తీసుకుంటేనే రేపు పొద్దుగాల ఇంకో మీడియా వ్యవస్థ పైన ఇటువంటి దాడులు జరిగే అవకాశం ఉండదు. దయచేసి రేవంత్ రెడ్డి, నువ్వు అటు సైడ్ ఉన్నవా లేకపోతే ఇటు సైడ్ ఉన్నవా, కల్వకుట్ల కవిత వైపు ఉన్నవా లేకపోతే తీన్మార్ మల్లన్న వైపు ఉన్నవా, ఏదన్నా ఒకటి తేల్చుకో. తేల్చుకోకపోతే వంద శాతం రాబోయే రోజులలో బీసీలు మీ congress పార్టీ పైన వంద శాతం తిరుగుబాటు చేస్తారు. రాబోయే ఎన్నికల టార్గెట్గానే మా వీడి మీడియా సంస్థలు కూడా వంద శాతం పనిచేస్తాయి. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.